మీనా కోటేశ్వరరాలు అంటూ నిజం బయటపెట్టిన గజ షాక్లో ప్రభావతి రోహిణి మనోజ్ ఆనందంలో బాలు సత్యం సుశీలమ్మ సుగుణమ్మ. ఇంతకు ఏం జరిగింది? మీనా కోటేశ్వరరాలని గజ నిజం బయట పెట్టడమేంటి? మరి అసలు మీనా కోటేశ్వరరాలు అనే విషయం గజాకెలా తెలిసింది? మరి మీనా కోటేశ్వరరాలు అయితే గజాకి ఏంటి లాభం? అసలు గజ మీనా జోలికి ఎందుకు వస్తున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక గజానైతే బాలు కొట్టాడు. ఎందుకంటే గజ మనుషులు అక్కడ తిరగడం చూసి తను కిరాయికి వెళ్లాల్సిన వాడు కూడా ఆగిపోయాడు. ఆ విషయం గజ వాళ్లకు తెలీదు. వాళ్ళంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక రాత్రి ఎక్కడ బాలు ఇక్కడ ఉండిపోతాడోనని పార్వతమ్మ కంగారు పడుతుంటే చాపాదిండు తీసుకుని పైకి రా అంటాడు బాలు మీనాని. మీనా అవి రెండు తీసుకుని పైకి వెళ్తుంది. వెళ్ళి కాసేపు కూర్చున్న తర్వాత నువ్వు వెళ్ళి కింద పడుకో, నేను ఇక్కడే పడుకుంటాను అని అంటే, అదేంటి ఇంత దూరం వచ్చింది దేనికి అని అనగానే, నీతో గొడవ పడాలని గొడవ పడ్డాను, ఇప్పుడు నిద్ర పడుతుంది అని అంటే, అక్కడ గొడవ పడ్డానికి మీ అమ్మ మీ అన్నయ్య మీ వదిన అందరూ ఉన్నారు కదా అంటుంది మీనా. అలా మీనా అనేసరికి సర్లే నువ్వు వెళ్ళు అని చెప్పని అంటే, అంతేనా వెళ్ళిపోతున్నా అంటూ ఉంటే నువ్వు వెళ్ళు అన్నాను కదా అని పంపించేస్తాడు. బాలు అక్కడికి తనతో కాసేపు సరదాగా గడపటాకొచ్చాడు అని చెప్పి మీనా అనుకుంటుంది. కానీ బాలు ఆ రాత్రి అక్కడే ఉండడానికి కారణం గజ అనే సంగతి మీనాకి తెలీదు. ఇక గజ మనుషులు వచ్చి మీనా చాపాదిండు పట్టుకుని పైకెళ్తోంది అనగానే ఇక గజ, ఇది చాలురా నాకు, వాడి కారు ఎలా నాశనం చేశానో వాడి జీవితం కూడా అలాగే నాశనం చేస్తాను, మీనా బ్రతుకు నాశనం చేస్తే అప్పుడు వాడు జీవితాంతం ఏడుస్తాడు అని చెప్పని అంటాడు ఇక గజ అయితే. దాంతో ఇక గజ మనుషులు పైకి వెళ్తారు, గజ కూడా పైకి వెళ్తాడు. బెడ్షీట్ తీయడంతోటే అక్కడ బాలు ఉంటాడు. ఇక అంతే, ఇద్దరికి మధ్య పెనుగులాట. ఇద్దరు కొట్టుకుంటూ కొట్టుకుంటూ కిందికి వస్తారు. ఆ శబ్దానికి శివ లేచి ఇక మీనా వాళ్ళని పిలుస్తాడు, బాలు బావా గజ వాళ్ళతో గొడవ పడుతున్నాడు అని. ఇక అంతే, గబగబా మీనా అందరూ బయటకు వస్తారు. చుట్టుపక్కల వాళ్ళంతా ఏంటిది అసలు వీడి దరిద్రం వదిలింది కదా అనుకుంటే మళ్ళీ వచ్చాడు, బాలు వస్తే చాలు వీడికి ఎక్కడలేని ఇది వచ్చేస్తున్నట్టుంది అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళంతా అనుకుంటూ ఉంటారు. అలా అనుకుంటున్న టైంలో ఇక వెంటనే బాలు అయితే గజ వంక చూస్తూ, అస్సలు నీకేం కావాలరా, 24 గంటలు ఈ ఇంటి చుట్టూనే తిరుగుతావు, నా పెళ్ళాం ఉంటే నా పెళ్ళాం కోసం వస్తావు, నా పెళ్ళాం లేకపోతే వాడి దాని చెల్లెల కోసం వస్తావు, ఏంట్రా నువ్వు అసలు 24 గంటలు ఈ ఇల్లు తప్ప వేరే ఇల్లు నీకు లేదా, అయినా అసలు ఈ కాలనీతో నీకేం పనిరా, నీ బతుకు నువ్వు బతక్క అని చెప్పేసేసి గొడవ పెడుతూ ఉంటాడు. ఇక బాలు అయితే, నాకు ఈ కాలనీ అంతటితో పని లేదు, నాకు పనున్నది కేవలం ఈ మీనాతో మాత్రమే అని చెప్పని అంటాడు. ఏంట్రా నీకు మీనాతో పని, ఏంటి నీకు మీనాతో పని అని చెప్పని అంటే, మీనాతోనే పని, ఎందుకంటే మీనా సంతకం నాకు కావాలి, మీనా నా సొంతం కావాలి అంటాడు. ఏంటి మీనా సంతకం కావాలా? మీనా నీకు సొంతం కావాలా? ఎలా అవుతుందిరా? అది నా పెళ్ళాం, నా పెళ్ళాం నీ సొంతం ఎలా అవుతుందనుకుంటున్నావు అని చెప్పి అంటాడు బాలు. దాంతో గజ నేను సొంతం చేసుకుని సొంతకం పెట్టించుకుని మొత్తం నా చేతిలోకి తీసుకుంటానంటాడు. అసలు మాకేముందని బాబు నువ్వు ఇలా అంటున్నావని పార్వతమ్మ అంటే, నీకు తెలియనిది నాకు మాత్రమే తెలిసింది ఒకటి మీకుంది, అది ఇప్పుడు కోట్లలో విలువ చేస్తుంది. ఆ కోట్లను నా సొంతం చేసుకోవాలి అంటే మీనా నా సొంతం అవ్వాలి, ఎందుకంటే అది మీనా పేరు మీదే ఉంది కాబట్టి అంటాడు గజ. ఒక్కసారిగా షాక్ అయిపోతారు పార్వతమ్మ, శివ, ఇంకా ఇట్నుంచి సుమతి, ఇంకా ఇట్నుంచి బాలు కూడా. ఏంట్రా కట్టుకదలుతున్నావా? మీనా పేరుతోటి కోట్ల రూపాయలది ఉందా? అది కూడా నీకు మాత్రమే తెలుసా? పెచ్చ పెచ్చ వేషాలు వేయకుండా వెళ్ళిక్కడి నుంచి అంటూ ఉంటే, నీకు తెలియకుండానే నువ్వు కోటీశ్వరుడు అయిపోయావురా బాలు, నీకు ఆ విషయం తెలీదు, కానీ అది నీకు ఉండకూడదు, ఎందుకంటే మీనా నాకే కావాలి, ఆ కోట్లు నాకే కావాలి అంటూ ఉంటాడు. వీడి కదా పెచ్చబట్టింది కానీ మీరు నడవండి అని చెప్పేసేసి అందరినీ నడవండి లోపలికి అని తీసుకెళ్తూ ఉంటాడు. వెంటనే బాలు తీసుకెళ్తున్న మీనాని తన చేత్తో పట్టుకుంటాడు గజ. ఇక బాలు వెనక నుంచే గజ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక గజ వదిలించుకోలేక బాధపడుతూ మీనా చేతిని వదిలేయగానే మీనా ఏడ్చుకుంటూ పక్కకు వెళ్ళిపోతుంది. నా పెళ్ళాం మీద చెయ్యేస్తావా అని చెప్పని అని ఇక బాలు గజాని పిచ్చ కొట్టుడు కొడుతూ ఉంటాడు. చెంప మీద చెంప మీద చెంప మీద కొట్టుకుంటూ చాలా దూరమే తీసుకెళ్తాడు. అక్కడ అంటాడు, చెప్పరా ఏం కోట్లున్నాయి, ఏమున్నాయని చెప్పి నువ్వు నా పెళ్ళం జోలికి వస్తున్నావు అని అంటే, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ కలిసి ఎప్పుడో చాలా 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 ఓల్డ్ డేస్లో ఒక సైట్ కొన్నారు. అది ఊరికి నడిబొడ్డులో ఉంది. వాళ్ళు వచ్చినప్పటికి ఇక్కడ ఏమీ లేక వాళ్ళు అది కొనుక్కున్నారు. కాకపోతే కాలక్రమేణా వాళ్ళకు వచ్చిన ఇబ్బందుల వల్ల అది తాకట్టు పెట్టాడు వాళ్ళ నాన్న. అది కూడా మా నాన్న దగ్గర తాకట్టు పెట్టాడు. మా నాన్న దాని మీద అప్పట్లో 500 రూపాయలు ఇచ్చాడు. అది వడ్డీతోటి ఈరోజు చాలా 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 పెద్ద అమౌంట్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళది తీసుకున్నప్పటికీ మీనా వాళ్ళు చిన్న పిల్లలు, సో ఇప్పటికది చాలా అమౌంటే అయింది. కానీ ఆ ఆస్తి విలువ కోట్లల్లోకి వచ్చింది. అదంతా కలిపి 500 గజాలు. 500 గజాల్ని 500 రూపాయలకి తాకట్టు పెట్టాడు ఆ రోజు వాళ్ళ నాన్న. తక్కువలో అయితే తొందరగా విడిపించుకోవచ్చని. ఆ తర్వాత మా నాన్న దాన్ని స్వాధీనం చేసుకున్నాడు. కానీ అది మీనా పేరు మీద కొనడం వల్ల అప్పటికది మైనర్ ప్రాపర్టీ అవ్వడం వల్ల ఏం చేయలేక ఊరుకున్నాడు. ఇప్పుడు మీనా మేజర్ అయిపోయింది. తనొచ్చి సంతకం పెడితే తప్ప ఆ ప్రాపర్టీని మేము అమ్మడానికి వీలు పడదు.
అందుకోసమే మీనా నా సొంతం చేసుకుంటే మీనాతో పాటు నాకు ఆ ప్రాపర్టీ వస్తుందని నేను కలలుగంటూ మీనా కోసం తిరుగుతుంటే నువ్వేంట్రా మధ్యలో పుడింగిలా వచ్చి దాన్ని పెళ్లి చేసేసుకున్నావు అని అనగానే, ఓహో అసలు సంగతి ఇదా, ఏం అత్తయ్య గారు మీకు విషయం తెలీదా, అక్కడ 500 గజాల స్థలం పెట్టుకుని మీరేంటి డిక్కీ గదిలో అంటూ ఉంటే, బాబు అది ఎప్పుడో అమ్మకం అయిపోయిందన్నారు మీ మామయ్య గారు, మనం డబ్బులు కట్టలేదు కదా వాళ్ళు స్వాధీనం చేసేసుకున్నారు అన్నారు, అందుకే నేను పట్టించుకోలేదు అనగానే, స్వాధీనం ఎలా చేసుకుంటారు, మైనర్ ప్రాపర్టీని మేజర్లు స్వాధీనం చేసుకోవడం అంటే అయ్యే పనులు కాదు కదా, అందుకోసమే మీరు కొంచెం చాకచక్యంగా ఉండాలి. వాడు చూడండి ఇప్పుడు చక్కగా ఎగరేసుకుపోదామని ఎగురుకుంటూ వచ్చాడు. నాకు ఇందాక నీ మనుషులు ఇక్కడ కనిపించినప్పుడే డౌట్ వచ్చిందిరా, అందుకే వెళ్లాల్సిన కిరాయి కూడా వేరే వాడికి అప్పచెప్పొచ్చి ఇక్కడ కూర్చున్నా. నేనున్నా ఇక్కడ ఎవ్వరూ లేరు, ఏది ఆడితే అది ఆడొచ్చు, ఏది పాడితే అది పాడొచ్చు అనుకుంటున్నావేమో, నేనున్నాను ఇక్కడ, మీనా కుటుంబానికి నన్ను దాటుకునే ఆపద అనేది రావాలి అని చెప్పని అంటూ ఇక బాలు మాట్లాడుతూ ఉంటాడు. అంటూ బాలు అనేసరికి ఇక వెంటనే గజ అయితే నేను నువ్వు ఇద్దరం తలబడదాం, ఎవరు గెలిస్తే వాళ్ళదే మీనా వాళ్ళదే ఆస్తి అని అనేసరికి మీనా వచ్చి గజ చెంప చెల్లున పగలగొడుతుంది. ఏంట్రా ఏంటంటున్నావు, తలపడతావా? ఎవరితో తలపడతావు? నేనేమన్నా పెళ్లి కాందాన్ని అనుకున్నావా? నా మెడలో తాళుంది, నాకు తాళి కట్టిన భర్త నా పక్కనే ఉన్నాడు, అయినా కూడా అతనితో తలపడతానని మాట్లాడుతున్నావా? ఎంత ధైర్యం నీకు? మా కోట్ల రూపాయల ఆస్తిని మీ సొంతం చేసుకోవాలని చెప్పి నా జీవితాన్ని నాశనం చేయడానికి ఇప్పటి వరకు తిరుగుతున్నావా? ఇప్పుడు కోర్టులో కేసు వేస్తాను నేను అని చెప్పేసేసి ఇక మీనా అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గజ. వేస్తాను, కోర్టులో కేసు వేసి 500 రూపాయలిచ్చి కోట్ల రూపాయల ఆస్తిని నువ్వు ఎలా కాజేయాలనుకుంటున్నావో కోర్టు వారికి వివరంగా చెప్తాను. నా జీవితాన్ని నాశనం చేయటానికి నువ్వు కంకణం కట్టుకుని ఎలా తిరుగుతున్నావో కోర్టులో నేను క్లియర్గా చెప్తాను అంటూ మీనా ఇక తల్లిని చెల్లిని తమ్ముడిని తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటే బాలు వెనకాలే వెళ్తూ గజాకి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇంకొకసారి ఈ దరిదాపుల్లో కనిపించావనుకో అనగానే చుట్టుపక్కల వాళ్ళంతా మేమే కొట్టి చంపేస్తాం బాలు అని చెప్పని అంటారు. అది లెక్క. ఇప్పటిదాకా ఈ బాలుగాడు ఒక్కడే, ఇక నుంచి వాళ్ళందరూ చూసుకుంటారు. ఈ కాంపౌండ్ గేట్లోకి అడుగు పెట్టాలన్నా నువ్వు గజ్జ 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 వణికిపోవాలి అని చెప్పని అంటాడు ఇక బాలు. ఆ మాటలతో ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాక గజ వెనక్కి తిరుగుతాడు. ఇక అనుకున్నట్టుగానే మీనా తర్వాత రోజున లాయర్ని కలుస్తుంది శృతి సహాయంతో. శృతికి ఫోన్ చేసి వివరం అంతా చెప్పేసరికి ఒక మంచి లాయర్ ఉన్నారు, తీసుకెళ్తాను నేను అని చెప్పి లాయర్ని కల్పిస్తుంది. ఇక అలా కల్పించిన తర్వాత లాయర్ ఇక మీనాతో మాట్లాడి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా అంటే, నా దగ్గర ఏమీ లేవు సార్, మాకు తెలీదు అంటే, ఆ ఉన్నాయి సార్, ఒక పాత కాగితాలు మా ఇంట్లో ఉండాలి, నేను తీసుకొచ్చిస్తాను అని చెప్పి పార్వతమ్మ ఇంటికి వెళ్ళి అటక పైనున్న ట్రంక్ పెట్టె కిందకు దింపుతుంది. అందులో అడుగున డాక్యుమెంట్ల కట్ట ఉంటుంది. దాన్ని బయటకు తీసి ఇక ఇదిగో ఇదే బాబు ఉన్నది అనగానే బాలు వెంటనే మీనాని తీసుకుని కారులో లాయర్ దగ్గరికి వెళ్తాడు. ఇక అలా మీనాని పార్వతమ్మని తీసుకుని అక్కడికి వెళ్ళేసరికి లాయర్ ఆ పేపర్స్ చూసి వెరీ గుడ్, ఇవే దానికి సంబంధించిన కాగితాలు, ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఎందుకంటే తాకట్టు పెట్టాం కాబట్టి. మీ నాన్నగారు చాలా తెలివిగా అప్పట్లో తనఖా పెట్టాము అని చెప్పి తనఖా విషయాన్ని కూడా రిజిస్టర్ ఆఫీసులో మెన్షన్ చేసుకున్నారు. ఇదిగో ఆ కాగితం, ఇదే మీకు శ్రీరామ రక్ష అని చెప్పి కోర్టులో కేసు ఫైల్ చేస్తాడు. ఫైల్ చేయటంతో వెంటనే ఇక జడ్జి గారు కూడా ఈ కేసుని చాలా ఫాస్ట్గా చేయాలి అని చెప్పి, ఎందుకంటే గజ నుంచి వీళ్ళ ఫ్యామిలీని కాపాడాలంటే ఈ కేసు త్వరగా కొలిక్కి రావాలి అని చెప్పేసేసి అర్జీ పెట్టడంతో లాయరు జడ్జి కూడా చాలా త్వరగానే దానికి సంబంధించిన తీర్పు ఇవ్వడానికి ప్రిపేర్ అవుతారు. అన్ని విషయాల గురించి పరిశీలిస్తారు, అన్ని సాక్ష్యాధారాలు సంపాదిస్తారు. దాంతోపాటు గజ దగ్గర ఉన్నటువంటి పేపర్స్ని కూడా తెప్పించి అందులో చూసి దాని ప్రకారంగా వాళ్ళు అప్పట్లో రాసుకున్నది 2 రూపాయల వడ్డీ. ఎందుకంటే అప్పట్లో 2 రూపాయలంటే చాలా ఎక్కువ కాబట్టి. ఇక ఆ 2 రూపాయల వడ్డీ ప్రకారం ఇన్ని సంవత్సరాలకు లెక్క కట్టి మైనర్ ప్రాపర్టీ మేజర్ ప్రాపర్టీ అయిపోయింది కాబట్టి ఇక మీనాకి మాత్రమే ఆ ప్రాపర్టీ మీద హక్కు ఉంది అని చెప్పి రాయటంతో అని జడ్జిమెంట్ ఇవ్వడంతో ఇక ఆ మిగతా డబ్బంతా కూడా మీనా కట్టేస్తుంది. ఎందుకంటే బాలు సేట్ దగ్గర తీసుకొచ్చి ఇస్తాడు. ఆ తర్వాత మీనా ఆ ప్రాపర్టీని పూర్తిగా తన సొంతం చేసుకుని అమ్మేస్తుంది. అలా అమ్మేయగా కోట్ల రూపాయల ఆస్తి మీనా సొంతమవుతుంది. ఆ డబ్బు తీసుకుని వచ్చి బాలు చేతిలో పెట్టి, ఇది నువ్వు సంపాదించిన ఆస్తి అంటే కాదు, ఇది నీ తండ్రి స్వార్జితం అనగానే అంటూ, ఇది మాత్రం నేను సేట్ దగ్గర తీసుకొచ్చిన డబ్బులు ఆయనకి ఇచ్చేస్తాను అనగానే వెంటనే మీనా ఇంకా కొంత డబ్బు ఇచ్చి సేట్ దగ్గర, మనము ఇప్పుడు ఈ స్థలం కోసమే కాదు, కారు కోసం మాత్రమే కాదు, మీ ఇంటి కోసం కూడా అప్పు చేయటం జరిగింది అంటే ఏం మాట్లాడుతున్నావు మీనా అంటాడు ఇక బాలు అయితే. అవును, మన ఇంటి మీద అత్తయ్య గారు 17 లక్షల అప్పు చేశారు, అది కూడా తీర్చేసి ఇంటి కాగితాలు తీసుకురండి అని చెప్పి ఇక వేరే చోట మంచి 3 అంతస్తుల ఇల్లుని కొంటుంది. మిగతా డబ్బు తమ్ముడి పేరు మీద, చెల్లి పేరు మీద, తల్లి పేరు మీద బ్యాంకులో వేస్తుంది. అలా వేశాక మిగిలినవి మీనా తన పేరు మీద, బాలు పేరు మీద బ్యాంకులో వేసుకుంటుంది. అలా మొత్తానికి కోట్ల రూపాయల ఆస్తి సొంతం చేసుకున్నటువంటి మీనాను తన సొంతం చేసుకోవాలనుకుంటున్న గజ చెప్పిన నిజంతోటి మీనా కోటీశ్వరరాలు అనే విషయం బయటకు వస్తుంది. అలా బయటకు రావడంతో ప్రభావతి ఈ విషయం మొత్తం తెలుసుకుని షాక్ అవుతుంది. ఏమీ లేంది అనుకున్న మీనానే కోటీశ్వరరాలని తేలింది. అన్నీ ఉన్నాయి, అంతా మలేషియాలో ఉన్నాయని చెప్తున్నటువంటి ఈవిడ గారికి మాత్రం వచ్చింది లేదు, చచ్చింది లేదు. 24 గంటలు మాత్రం ఇదిగో గాజులు అదిగో చేయను అంటుంది తప్ప అక్కడ పైనుంచి వచ్చి రాలిపడే డబ్బు అయితే లేదు అని చెప్పని అంటూ ఉంటుంది ప్రభావతి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియో మీరే ముందుగా చూడగలుగుతారు. Thank you.